స్వదేశ్ గారు పక్కనే ఉన్నారు. స్వదేశ్ గారు కూడా చాలా సంవత్సరాలుగా gulf సమస్యల మీద పోరాడుతుండ్రు. స్వదేశ్ గారు చెప్పండి, మీరు కూడా ఈ ఉద్యమంలో కీలకంగా వ్యవహరిస్తారు, దీన్ని ఎట్లా చూస్తారు? చాలా అంటే మొట్టమొదటిసారి gulf కార్మిక కుటుంబాలకు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక 5-5 లక్షలు సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఇవ్వడం ఎట్లా భావిస్తారు మీరు?
ఇది ఒక మంచి శుభ పరిణామం. ముఖ్యంగా ఈ మృతధన సహాయం ఈ 5 లక్షలు అందించడం ఏదో ఒక చిన్న కాజు కొరకు వాళ్ళకు ఉపయోగపడచ్చు. ఇది ఒక చిన్న పనికి ఆ 5 లక్షల రూపాయలు వాళ్ళు ఖర్చు పెట్టుకోవచ్చు. కానీ ఇది చేయవలసింది ఇంకా చాలా ఉంది అనేది మాకు అర్థమవుతుంది. గవర్నమెంట్ ఈ బాధితుల్ని ఆదుకోవడమే కాకుండా ఇంకా ఈ చనిపోయిన వారిని స్మరించుకుందాం, బతికి ఉన్న వారి కొరకు పోరాడవలసినటువంటి అవసరం ఉంది అని మేము కార్మిక సంఘ నాయకునిగా నేను తెలియజేస్తున్నాను. ఈ ప్రభుత్వాలు ఈరోజు వలస కార్మికుల్ని ఆదుకోవాలి అనేటువంటి ఒక దృక్పథంతో ఆలోచించాలా, ఇంకా చేసేటువంటి సంక్షేమ పథకాలు వీళ్ళకు రూపొందించాలా. చాలా వీళ్ళ మీద వయలేషన్స్ అవుతున్నాయి, లేబర్ కార్మిక హక్కులు, అక్కడ కార్మిక చట్టాలు నీరు గారిపోతున్నాయి.
ఇక్కడే ఉండండి.
అలాంటి కార్మికులకు సేఫ్గా పనిచేసుకొని ఇంటికి తిరిగి వచ్చేటువంటి వాతావరణాన్ని మన ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కల్పించవలసినటువంటి అవసరం ఉంది. ఏది ఏమైనప్పటికీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినటువంటి ఈ 100 డేస్ లోపలనే ఈ gulf కార్మికుల టాపిక్ అనేది పట్టించుకొని మేనిఫెస్టోలో చేర్చిన 4 పాయింట్లలో ఒక పాయింట్ని ఒక్కొక్క మెట్టు వెళ్తూ ముందుకు వస్తుందని మేము ఆశిస్తున్నాం.
Thank you Swadesh గారు.
Thank you.